పెద్ద చేప అండి, చూడండి గుడ్డు ఉంది లోపల.
తగ్గిపోతుంది కాంతి.
హాయ్ ఫ్రెండ్స్, చెరువు దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి వెళ్ళి మన బౌండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎల్లో కానీ కొట్టుకెళ్ళాయా లేదా చూద్దామండి. ఏం చేపలు పడ్డాయి అనేది కూడా వీడియోలో చూసేద్దాం. నాతో పాటు కృప కూడా వచ్చింది.
నేను వచ్చిన.
కొత్తగా మన ఛానల్ మీరు చూస్తున్నట్టయితే వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి.
వీడియోకి లైక్ చేయండి.
ఎప్పుడు తుమ్ముంది నేను వస్తా.
కొడాలు చూసుకుని వచ్చేస్తా అన్నాడు. ఏమా మా నాన్న చెర్ల నుంచి కొడాలు చూసుకొని చేపలు అయితే తెచ్చేసుకుంటా అన్నాడు ఇంటికి.
తెప్ప భలే పోతుందా?
బాగా కట్టున్నారు.
బాగా కట్టారు, ఇట్ట కట్టాలి తెప్ప. మనం కూడా ఇట్ట కట్టుకోవాలి మనది.
అవును. యా.
గెలరో జారిపోయింది చేతిలో నుంచి. వంకగా ఉంది అదే,
thanks చెప్పు.
జారిపోయింది.
నా ఏంద బవర్ర అంటాను.
అలా బురద నీళ్ళ మునగాసి వచ్చేది చూడు. ఏం పట్టుకుంటాం రా
చూడియా.
ఎంత పొడుగుని చూడు తెప్ప కూడా ఇది.
ఈ బాటలో మేము బండి వేసుకుని వస్తాం మామూలుగా, ఖాళీ బాట ఇది. అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ వస్తుంది పైకు అందరివి. కానీ నీళ్ళు వచ్చి నిండిపోయినాయి. నిండిపోయలేక ఎలాగుంది చూడండి.
బట్టార్లు.
బటార్లకే బాగా పడుతున్నాయంట చేపలు. నవ్వుతున్నాడు. పోయే మన కొడ ఉన్నట్టుంది అక్కడ. అక్కడ పెట్టకపోతే మనమా?
ఆడ పెట్టలేదు. ఇంత దూరం ఎందుకు వచ్చింది సొంతం?
ఇంత దూరం ఎందుకు వచ్చింది? గాలికి వచ్చేసింది, వానలకి కొట్టుకొని.
వానకి రాదు కూడా. దూరం ఎందుకు వచ్చింది?
మాది గుర్తు బెండు ఇంత దూరం వచ్చేసింది. ఏడుందో కూడా పుట్టు తాడేనా?
తాడే.
నేను అనుకున్నా, నువ్వు పట్టుకున్నప్పుడు అనుకున్నా అంతే, ఇది ఉట్టు తేడా ఉంటుందని. అంతకు ముందు కొడ ఉంటుంది అనుకున్నా.
ఫస్ట్ బౌన్ ఎత్తుతున్నాను. చాలా లోపల మునిగిపోయి ఉందండి కొడము. అయ్యా కష్టం.
అందులో చాలా లోతున్నట్టుంది. కర్ర కెమ్మ తెచ్చుకోవాల్సింది.
ఓ అమ్మ అందులో
ఇంకా అన్నీ అంతే కదయా. గుర్తు బెండ్లు కూడా మునిగిపోయినాయి.
లేసిన గుర్తుంది. చేపలు అయితే లేవు, కొడం దొరికింది చాలు.
కొంచెం వెనక్కి
దీంట్లో ఏదో ఉంది.
అందులో.
చిన్న కర్ర ఏం తెచ్చుకోవాల్సింది.
అర్రే! చాలా రోజులకి వినిపించింది సౌండ్. రెండు ఉన్నాయా? భయ్యా, ఒక 2 రోజుల వర్షానికే నీళ్ళు వచ్చేసాయి. ఇంకా వర్షాలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఫుల్ అయిపోద్ది.
చేప పడిపోందాడా?
యాడయా?
గెండి.
చేప ఉంది ఇక్కడ, మేము తీసుకుంటాం. ఊరగాయ పెట్టండి.
ఎంత మాత్రం ఉందా?
వానాకాలం అయిపోయిన దాకా తినొచ్చు.
వాళ్ళ కృప.
కనుక మళ్ళీ చెరువు తగ్గిన తర్వాత అప్పుడు కష్టం అయిపోద్ది, అప్పుడు దిగులేస్తుంది.
దొంగ మీద వాలాం.
దిగులు పడుతుంటది అప్పుడు, ఒరేయ్, ఈ దారిని ఇన్నిసార్లు తిరిగాం మనం, ఇప్పుడు రాలేకపోతున్నాం అని దిగులు పడుతుంటది.
ఏమంటా? చెట్టు అనకవా పూత ఘనం అంటలా. కొడమేమో సైజు తక్కువ.
చిన్నదే.
పట్టిన చేపలకి దానికి సంబంధం లేదు, బాగా పట్టింది. ఇప్పుడు మార్చాలి ఆడ.
ఏమీ లేదు. ఈ గుడ్లు ఉన్నాయా? పిట్టగూడు నేల పైన పెట్టిందియా?
ఈ టైంలో పెట్టింది అదే ఉంటది, మునిగిపోతుంది గూడు.
ఏమో.
పెద్ద గుడ్లు చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లు పెట్టింది, ఇంకా పెడుతుంది. మరి ఏం పెట్టు?
వర్షం వస్తుందని కొంచెం చినుకులు పడ్డాయి, అందుకని గోడ వేసేస్తున్నా. జాగ్రత్త.
ఈ వర్షాలకు పిగలుతాయ్యా?
ఏమయ్యా? ఏమో తొందరగా పిగిలేస్తుందేమో.
రెండు గుడ్లు.
కొత్తగా ఉన్నట్టుంది గూడు, మా కొత్తగా కట్టింది గూడిని. నా ఏం పిట్ట ఏంటిదా?
వెళ్దాం. ఏమో.
నువ్వు ఒకసారి ఇట్లాంటి గూడు చెప్పి
అవి చిన్న గుడ్లు, ఈ పెద్ద గుడ్లు ఉన్నాయి చూడు.
పుడంకోడని చెప్పావు.
పెద్ద గుడ్లు ఇవి. ఇందా వెళ్దాం వెళ్దాం పట్టుకో.
కోడిగుడ్లు ఎంత ఉన్నాయి.
చిన్న చిన్న నాటుకోడి గుడ్లు అంటున్నాయి.
బాయ్. పోయావు. అదిగా మనం పెట్టిన పొయ్యాడా పొయ్యి ఉంది.
ఆడ పొయ్యి పొయ్యి ఉందట్టే. రెండు వంటలు చేసినాడు.
రెండు వంటలు చేసాం. చూడు నీళ్ళు ఎట్టొచ్చేసాయో. అప్పుడు లేవని నీళ్ళు, చాలా తక్కువగా ఉన్నాయి నీళ్ళు.
చెరువుకి నీళ్ళు వస్తే మారిపోద్ది చెరువు,
మారిపోద్ది.
భయంకరంగా తయారవుద్ది. ఫ్రెండ్స్ పెద్ద చేప అండి, చూడండి గుడ్డు ఉంది లోపల.
గుడ్డ ఏ మింగు, నేను వదిలిపెట్టేస్తున్నా. ఎప్పుడు చిన్న చేపలే వదలేదు, అలాంటిది ఈరోజు ఒక అర కిలో చేపనైతే ఇడిచి పెడుతున్నాము. ఎందుకంటే అది గుడ్డుతా ఉంది.
గుడ్డుతో ఉంది,
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకి చూడండి చేపలు అయితే పడ్డాయి అనమాట. అందులో ఒక అర కేజీ చేపనైతే ఇడిచిపెట్టేసాము. చేపలు తక్కువ పడ్డాయి, కానీ వీడియో కొంచెం బోరింగ్ అనిపించుండొచ్చు. కానీ ఇంత దూరం మీరు చూసారంటే మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అర్థమవుతుంది.
వర్షం వచ్చేట్టుకుంది అటు చూడండి, ఎట్టుంది మబ్బు కమ్మేస్తుంది. వర్షం వచ్చేటప్పటికి మేము ఇంటికైతే వెళ్ళిపోవాలండి, చాలా దూరం వెళ్ళాలి. మామూలుగా అయితే రేవు ఇదేను,
మామూలుగా అయితే రేవు ఇదే.
రేవు ఇక్కడే. ఇప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళాలి, రోడ్డు అమ్మడికి వెళ్ళాలన్నమాట. త్వరగా అయితే వెళ్ళిపోతాం.
త్వరగా వెళ్ళిపోదాం, ఇంకెవ్వరు లేరు చెరువులో ఎవరు లేరియా, ఎందుకంటే వర్షం వచ్చేలాగుందని.
చెరువు మీద ఎవరు లేరు, వెళ్ళిపోయి పొద్దుపోయింది కాబట్టి. మేము దేనికి వచ్చామంటే కొడాలన్నీ మిట్టనైతే పెట్టేసామండి, బాగా మిట్టన పెట్టేసాం. కొన్ని ఉన్నాయి, వాటి కాడికైతే పాలేమో, వాటి కాడికి పోతే పొద్దుపోద్ది, పొద్దుపోతే చాలా రిస్క్ ఇంకా, అందుకని వెళ్ళిపోతా ఉన్నాము. అప్పటికే 2 పాములు కనిపించాయి అక్కడ. కృపాకు చెప్తే భయపడద్దని గమ్ముగా ఉన్నాను.
అవును చూడలే,
ఆ చెట్ల కింద పోయాం కదా, ఆ చెట్ల కాడ
నేనేమన్నా కానీ చూడలే, నువ్వు ఇప్పుడు చెప్పావు.
2 పాములు అయితే ఉండేయండి, పెద్ద పాములు. అదనమాట. ఇప్పుడైతే దరికైతే వెళ్ళిపోతాం.
పొద్దుపోయే కొద్ది వెలుతురుగా వస్తుంది, ఫోన్లో వెలుతురుగా వస్తుంది, మామూలుగా అయితే చీకటిగానే ఉంటుంది.
ఎంత వర్షం వచ్చినా భయం అయ్యేది కానీ కృప, అవి వస్తాయి మేలగోలు. తీన్మార్ డమ్ములు వేస్తారు వచ్చి, డమ డమ పలపలా ఆడదు మెరుపులు.
వస్తున్నాయి, అవి వచ్చినా నిజంగా డేంజర్ అవి. ఎంత వర్షం వచ్చినా అంత ఇబ్బంది ఉండదు.
ఎటుముటి వ్యక్తి అయినా సరే అప్పుడు భయపడాల్సిందే, తప్పదు. కాపడుతుందా వెన్నెల్లి అమ్మేస్తుంది.
కనిపిస్తున్నాయి చందమామ వెన్నెల.
చూడు ఎంత బాగుందో.
భలే ఉంది.
చీకటి.
నిజంగా మన ఏరియాలో కూడా ఇలాంటివి చూడొచ్చు అని అంటే పర్వతాలలో ఎట్లా ఉంటది, అంత బాగుంది చూడండి.
ఓయమ్మో, మబ్బు గమ్మేస్తుంది కృప, వెళ్ళాలో.
చుట్టూ అట్టే ఉంది ఈ పక్కే.
ఇదిగో తీసుకో.
సూర్యుడు. తగ్గిపోతుంది కాంతి. వాన వస్తున్నట్టుంది, వాన వస్తుందియా?
గన్నీళ్ళు.
గన్నీలయ్యా. చేసాం.
అటు చూడు, కైల మీద వస్తున్నాయి నీళ్ళు.
వర్షం వచ్చిందా?
వర్షమని కాదు, మామూలుగా వాళ్ళు నారత కదా.
నీళ్ళు పెడతారా?
మంచిగా బాగుంది ఇవి. ఈ దోమలో నీళ్ళు. అవి రావు, చీకట్లో ఉంది.
ఇంకా చెర్లో ఉండి ఇంటికి వచ్చేసినాడు. ఓయ్, ఇక్కడ వాన కాదు.
వాన లేదు.
ఎవరిని అడిగి పెట్టుకోలేదు ఈ జ్వరాలు నా.
<laughs>